కార్తీక్ యాదగిరి గారు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది. అలాగే మేడం గారి పేరు సుగుణ గారు, వారి తల్లి గారు. వారు స్టేట్ గవర్నమెంట్లో పెద్ద ఆఫీసర్ వారు. వారి యొక్క వారు ఎన్ని రోజుల క్రితం పెట్టుకున్నారు?
వన్ డేనే.
వన్ డేనే అయింది. చాలా మంచి జరిగింది. ఎప్పటి నుంచో ఉన్న ఒక సమస్య ఒకటి ఎమ్మటే సెటిల్ అయిందని చెప్పడానికి సంతోషంగా వచ్చారు. వారిని అడిగి ఏం జరిగిందో ఎట్లయిందో అడుగుతాం. కార్తీక్ గారు,
ఇది లాస్ట్ టూ వీక్స్ నుంచి ఒకటి ప్రాబ్లం ఉందండి మా బిజినెస్ రిలేటెడ్. ఢిల్లీలో ఉన్న ఒక ఆయన కొంచెం అంతా ఇబ్బంది పెడుతున్నాడు పేమెంట్ గురించి. అయితే మొన్న ఇది వేసుకున్న వెంటనే ఆయనే ఫోన్ చేసి మనీ గురించి ఇప్పుడు ఏం అవసరం లేదు, మనం పాత రిలేట్ మన టర్మ్స్ ఎలా ఉన్నాయి అలాగే కంటిన్యూ చేసుకుందాము, బిజినెస్లో మీకు మాకు డిస్టర్బెన్స్ వద్దు, నేను మీకు సపోర్ట్గా ఉంటాను, మీరు నాకు సపోర్ట్గా ఉండండి అని చెప్పి అది ప్రాబ్లమ్ ఇమ్మీడియట్గానే సాల్వ్ అయిపోయింది.
ఈ ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి మీరు ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు.
ఆ ఫ్యూ ఆ ఫ్యూ ఆ ఫ్యూచర్లో ఇప్పుడు వేరే పెద్ద ప్రాజెక్ట్స్ రెండు మూడు ఉన్నాయండి. సో అవి కూడా వస్తాయని అంటే కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు ఇప్పుడు ఆ కోట్లలోనే.
అవన్నీ అవన్నీ కోట్లల్లో ఉంటాయా? అది ఫ్యూచర్ది సక్సెస్ అవుతే ఎన్ని కోట్లు వస్తాయి స్వామి?
నెక్స్ట్ నేను అనుకున్నది సక్సెస్ అయితే ఎగ్జాక్ట్గా చెప్పలేనండి, మినిమం అయితే ఒక ట్వంటీ ఫైవ్ వరకు అయితే అనుకుంటున్నాను.
ఇంకా అసలు ఇలా ఎన్నని చెప్పలేము, చెప్పలేనన్ని.
ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వస్తుంది గ్యారంటీగా. మీరు ట్వంటీ ఫైవ్ అనుకున్నారు కదా, టూ ఫిఫ్టీ క్రోర్స్ కూడా సంపాదిస్తారు. మీరే వచ్చి నా దగ్గరకు సంతోషంగా చెప్పడానికి వస్తారు, నాది గ్యారంటీ.